హలో అండి, how are you?
Absolutely great. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సో మీరు?
కాళేష్ ఇక్కడ మేనేజర్.
అచ్చా, so he's Kalesh, sales manager of Lifts Trade Private Limited. అడిగేద్దాం కాళేష్ గారితో పాటు ఒక రౌండ్ వేసేద్దాం. ఇక్కడ ఫ్యాక్టరీలో ఏం జరుగుతుంది, వర్కింగ్ స్టైల్ ఏంటి, ఇక్కడ లిఫ్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ మెటీరియల్స్ ఏమేమి అవైలబుల్ గా ఉన్నాయి అన్ని అడిగి తెలుసుకుందాం. మీరు చూపిస్తారు.
రండి చూపిస్తాను.
యా, సో చెప్పండి కాళేష్ గారు, ఏం జరుగుతుంది ఈ ఫ్లోర్ అంతా?
సో ఇక్కడంతా ఈ ఫ్లోర్లో మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఇక్కడే అవుతుంది మనకి. ఇది కార్ ఫ్రేమ్ సెక్షన్. ఇది కార్ ఫ్రేమ్స్ అంటే ఏంటంటే కనుక మనకి ప్యాసింజర్ లిఫ్ట్స్ కానీ, ఎంఆర్ఎల్ లిఫ్ట్స్ కానీ, ఆల్ టైప్ ఆఫ్ లిఫ్ట్స్కి కార్ ఫ్రేమ్ అనేది important. So important part for the lift అనమాట. ఇది ఈ సెక్షన్లో మొత్తం మనకి కార్ ఫ్రేమ్ అనేది రెడీ అవుతూ ఉంటుంది. ఇది షీట్ మెటల్ కార్ ఫ్రేమ్ అనమాట. సో ఈ కార్ ఫ్రేమ్ సెక్షన్ మొత్తం మా ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ అనిల్ గారు చూసుకుంటూ ఉంటారు.
హలో అనిల్ గారు, హాయ్ హాయ్, నమస్తే. సో చెప్పండి సార్, ఏం జరుగుతుంది?
మేడం ఇది వచ్చేసి sheet metal car frame.
Car frame, ఓకే.
అవును మేడం. దీని మీద క్యాబిన్ అనేది వస్తుంది. మన 6 ప్యాసెంట్, 2 ప్యాసెంట్, 3 ప్యాసెంట్ అని ఉంటుంది కదా మేడం. దాన్ని బట్టి దీని సైజెస్ బట్టి మన కస్టమర్ అయితే ఏదైతే అడుగుతాడో దాని సైజుని బట్టి మనం డిజైన్ చేసి ఇస్తాం.
అంటే మనకి బయట కనిపించే బేసిక్ బాడీ అంటారా దీన్ని, దాన్ని కార్ ఫ్రేమ్ అంటారా?
మన క్యాబిన్ దీనిపైన కూర్చుంటుంది మేడం, కింద ఉంటుంది.
అచ్చా, క్యాబిన్ కూర్చుంటుంది అంటే బేస్మెంట్ వస్తుంది.
అవునండి,
Okay, so base of the lift is called as car frame అన్నమాట. దీని మీద క్యాబిన్ ని బిల్డ్ చేస్తారు.
అవును.
Got it sir, okay.
దీంట్లోనే టైప్స్ ఉంటాయి madam. Direct roping, twist on roping. Customer అక్కడ ఉన్న స్పేస్ని బట్టి వేరువేరుగా విధానం చేస్తాం.
సో బేసికల్ గా ఈ కార్ ఫ్రేమ్స్ లో చాలా రకాలు ఉంటాయి అన్నారు కదా, ఇందాక మనం చూసింది ఒకటి. What is this అంటే ఇది కొంచెం ఇలాబొరేటెడ్ గా ఉంది.
ఇది ఎల్ టైప్ కార్ ఫ్రేమ్ అంటారు మేడం. హైడ్రాలిక్. మామూలుగా ఇళ్ళలో డూప్లెక్స్ హోమ్స్ ఉంటాయి కదా, G+1 2 అనే తక్కువ స్పేస్లలో వచ్చే హైడ్రాలిక్ అండి.
ఎస్,
హైడ్రాలిక్ సిస్టమ్, స్మూత్ రైడింగ్ ఉంటుంది.
అచ్చా అచ్చా అచ్చా. సో హైడ్రాలిక్ లిఫ్ట్ అంటే అది మనము ఇంటీరియర్ గా వాడతామా, దాన్ని హైడ్రాలిక్ లిఫ్ట్ అంటామా?
అవును అవునండి, సిలిండర్ తోటి మూవ్మెంట్ అవుతుంది, ఈజీగా స్మూత్ రైడింగ్ ఉంటుంది.
ఓకే, రైట్.
దాంట్లోనే ఎల్ టైప్లోనే మనకు ఎంఆర్ఎల్ మేడం. ఇది ఎంఆర్ఎల్ మిషన్ రూమ్ వస్తుంది, మిషన్ రూమ్ లెస్ మేడం.
ఎంఆర్ఎల్ అంటే?
పైన మనకు రూమ్ లేకున్నా కూడా మనం లిఫ్ట్ చేసుకోవడానికి ఇన్నర్లోనే వచ్చేస్తుంది మేడం. దాని టైప్ అనమాట. ఇన్నర్లో పుల్లి వస్తుంది, దీంట్లో వెయిట్ కౌంటర్ వెయిట్స్ వస్తుంది మేడం.
ఓకే ఓకే.
దీని మీద క్యాబిన్ వచ్చేసి ఫిట్ అవుతుంది మేడం.
సో ఇన్ని బేస్మెంట్స్ మీద లిఫ్ట్ క్యాబిన్ బిల్డ్ అవుతుంది. ఇప్పుడు మనం లిఫ్ట్ క్యాబిన్ దగ్గరికి వెళ్తున్నాం, రండి.
అవును మేడం, అవును మేడం.
సో బేస్మెంట్స్ చూసామండి, ఇప్పుడు క్యాబిన్స్ గురించి మాట్లాడదాం అనుకున్నాము. సో క్యాబిన్స్ లో కూడా రకాలు ఉంటాయా మనకి?
ఏదైతే ఇందాక కార్ ఫ్రేమ్ చూసామో ఆ ఫ్రేమ్ అనేది ఏంటంటే కనుక మనకి క్యాబిన్ ఆ ఫ్రేమ్ పైన కూర్చోబెట్టడం జరుగుతుంది మనకి సపోర్ట్ అనమాట ఫ్రేమ్ అనేది.
ఓకే.
సో ఈ క్యాబిన్స్ అనేది మనకి ఎస్ఎస్లో ఉంటాయి, ఎంఎస్లో ఉంటుంది, స్టెయిన్లెస్ స్టీల్ అనమాట ఇది.
ఎస్ఎస్ అంటే stainless steel, MS అంటే Mild steel.
Stainless steel, mild steel.
Okay.
Mild స్టీల్లో ఉంటుంది, ఎస్ఎస్లో ఉంటుంది. మైల్డ్ స్టీల్లో కూడా మన దగ్గర పౌడర్ కోటెడ్ ఉంటుంది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మనం కస్టమర్ రిక్వైర్మెంట్ తగ్గట్టు మనము ఇవ్వడం జరుగుతుంది.
ఓహో ఓ
సో ఎస్ఎస్లో కూడా మనకి gold, rose gold, black hair line కలర్స్లో మ్యాట్ ఫినిష్లో కూడా మనం ఇవ్వడం జరుగుతుంది.
సో కస్టమర్ చాయిస్ ఏంటో దానికి తగ్గట్టుగా కస్టమైజ్ చేస్తారు ఈ క్యాబిన్ స్పేస్ ని.
మిర్రర్ ఫినిష్లో ఉంటుంది, మ్యాట్ ఫినిష్లో ఉంటుంది.
ఓ రైట్,
సో కస్టమర్ రిక్వైర్మెంట్ తగ్గట్టు మనం క్యాబిన్స్ కానీ డిజైనర్ క్యాబిన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
ఓకే,
సో ఇంటీరియర్ పార్ట్తో పాటు మనకి మ్యాచింగ్ బట్టి సో ఆ విధంగా కూడా మనం క్యాబిన్స్ చేయడం జరుగుతుంది.
మ్యాచ్ అవ్వాలి.
ఎంఎస్ అండ్ ఎస్ఎస్లో రెండిట్లో మనం ఇస్తాము.
రైట్,
క్యాబిన్స్లో మనకి గోల్డ్ ఫినిష్లో ఉంది చూడండి.
యా.
మనం చూసారు కదా ఎస్ఎస్లో గోల్డ్ ఫినిష్లో ఇది. వీటిలో కూడా గోల్డ్లో కూడా సెన్సర్ హ్యాండిల్స్ ఇస్తున్నాము.
ఓ
డిజైనర్ షీట్స్తో పాటు వస్తాయి. డిజైనర్ క్యాబిన్స్ అని చెప్పాను మీకు.
ఓకే.
ఇట్లా మిర్రర్ ఫినిష్లో వస్తుంది మనకి. సెన్సర్ హ్యాండిల్స్ ఇస్తాము. కస్టమర్ రిక్వైర్మెంట్ బయోమెట్రిక్ అంటే బయోమెట్రిక్ ఇస్తాము, పాస్వర్డ్ సిస్టమ్ ఇస్తాము. కావాల్సిన రిక్వైర్మెంట్ తగ్గట్టు మనం క్యాబిన్స్ ఇట్లా డిజైన్ చేసేస్తాం.
సో ఇట్లా రెంటెడ్ అపార్ట్మెంట్స్ లో అట్లా వేసుకున్నాం అనుకోండి, లేదా గ్రూప్ హౌసెస్ లాంటి దాంట్లో వేసుకుంటే మేబీ రెంట్ కి ఇచ్చే వాళ్ళన్నింటిలోకి నార్మల్ నంబర్ సిస్టమ్, అక్కడ ఓనర్స్ ఏమైనా పైన ఉన్నారంటే వాళ్ళకి ఐరిస్ ఫింగర్ ప్రింట్ పెట్టేస్తే పర్ఫెక్ట్ ఉంటుంది.
పర్ఫెక్ట్.
Got it.
దాన్ని మీకు ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యాబిన్స్ చూపిస్తాను. గ్లాస్ క్యాబిన్స్, కొంతమంది గ్లాస్ లిఫ్ట్స్ అడుగుతూ ఉంటారు.
గ్లాస్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
హైడ్రాలిక్కి టోటల్గా గ్లాస్ కవరింగ్ చేస్తాం మనం. నెక్స్ట్ మన గ్లాస్ క్యాబిన్స్ చూడండి. మొత్తము ఇప్పుడు కొన్ని గ్లాస్ లిఫ్ట్స్ ఉంటాయి. మీరు గమనించుంటే కనుక మొత్తం స్ట్రక్చర్ అంతా గ్లాస్తో కవరింగ్ చేస్తాము. హైడ్రాలిక్ లిఫ్ట్స్ వచ్చేసి మనకి ఎంఆర్ఎల్ అయినా కూడా ట్రాక్షన్ అయినా కూడా కస్టమర్కి డూప్లెక్సెస్లో వాటిలో మొత్తం గ్లాస్తో లుక్ కోసం అని చెప్పేసి కావాలంటారు. వాళ్ళకి మనం ఈ గ్లాస్ క్యాబిన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
Okay,
చూడండి క్యాబిన్లో కూడా మనకి 3 సైడ్స్ గ్లాస్ ఇచ్చాం.
3 sides glass.
కొంతమందికి ఏంటంటే కనుక నాకు ఒక సైడ్ గ్లాస్ వద్దు, 2 సైడ్స్ కావాలి. క్యాప్సూల్ లిఫ్ట్ లాగా ఇట్లా కనిపిస్తూ ఉంటుంది మనకి షాపింగ్ మాల్స్లో కానీ ఎక్కడైనా చూస్తూ ఉంటారు. సో ఇది గ్లాస్ లిఫ్ట్ అన్నట్టు.
Got it.
ఇది ఎస్ఎస్లో, దీంట్లో కూడా మనం పౌడర్ కోటెడ్లో ఇస్తాము.
దీంట్లో కూడా పౌడర్ కోట్ వేసుకోవచ్చు, దీంట్లో కూడా ఎంఎస్ వాడచ్చు. ఇంకా నాకు కూడా వచ్చేసింది మీ టర్మినాలజీ.
ఇది SS matte finish cabin, back side mirror finish ఇచ్చాము.
Okay.
సీలింగ్ ఇలా వస్తుంది మనకి. సీలింగ్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి మన దగ్గర, దాని తగ్గట్టు మనం సీలింగ్ డిజైన్ చూస్ చేసుకోవచ్చు.
సో బేసికల్గా మనము we have to have that taste, కానీ ఏదన్నా సరే కస్టమైజ్ చేసేస్తారు మీరు.
అంతే.
Okay,
MS powder coated cabins. ఇవి ఎంఎస్ క్యాబిన్స్. మనకు షీట్ డిజైన్ చేసి, ఎందుకంటే ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ లిఫ్ట్స్ ఉంటాయి, వాళ్ళకి మనం ఈ షీట్స్ అనేది అంటించిస్తాం అనమాట. వాళ్ళకి ఆల్రెడీ కలర్ ఫేడ్ అయిపోయి ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక సో మనం ఇట్లా షీట్స్ అనేది అంటించడం జరుగుతుంది.
ఆల్రెడీ వాడుకలో ఉన్న లిఫ్ట్స్ ని కాస్త లుక్ చేంజ్ చేయాలి అని అంటే జస్ట్ ఇట్లా షీట్స్ అటాచ్ చేసేస్తారు.
ఎగ్జిస్టింగ్ లిఫ్ట్స్ని
Nice nice. So అప్పుడు మనకి కొత్త లిఫ్ట్ ఫీల్ వస్తుంది, బడ్జెట్ ఫ్రెండ్లీగా అయిపోతుంది.
బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా అయిపోతుంది.
సో ఈ డోర్స్, ఈ పార్ట్స్ వచ్చేసరికి డోర్స్ మనకి ఆటో డోర్స్. ఇవన్నీ ఆటోమేటిక్లో big vision powder coated doors. ఇవి ఎస్ఎస్ డోర్స్, ఇవి గోల్డ్, ఇవి రోజ్ గోల్డ్, మొత్తం బిగ్ విజన్ గ్లాస్ డోర్స్ ఇవి.
Rose gold. ఈ గోల్డ్, రోజ్ గోల్డ్ ఇట్లాగా అంటే మనం పట్టుకొని ఎక్కినా లేకపోతే ముద్రలు పడినా అవన్నీ మెయింటెనెన్స్ ఫ్రీగానే ఉంటాయా అండి ఇవి?
మెయింటెనెన్స్ ఫ్రీ అండి. మిర్రర్ ఫినిష్లో కొద్దిగా మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది, మ్యాట్ ఫినిష్లో మనకు తక్కువ కనిపిస్తూ ఉంటుంది. సో కస్టమర్ రిక్వైర్మెంట్ లుక్ కోసం తీసుకుంటూ ఉంటారు అందరూ.
బట్ అదర్వైజ్ అది మెయింటెనెన్స్ ఫ్రీ. ఓకే
ఎస్ఎస్ కాబట్టి మంచి లుక్ ఉంటుంది.
ఓకే,
ఇది గోల్డ్ ప్లెయిన్ డోర్స్ వస్తుంది. ఇది ఎస్ఎస్లో సిల్వర్లో బిగ్ విజన్ డోర్స్. ఇవి మ్యాట్ ఫినిష్. మీరు ఇప్పుడు దాకా మీరు చూసింది ఏంటంటే కనుక మిర్రర్ ఫినిష్, ఇది మ్యాట్ ఫినిష్.
ఇది మ్యాట్ ఫినిష్.
ఇది బ్లాక్ కలర్, బ్లాక్ ఫినిష్లో వస్తుంది మనకి ఎస్ఎస్లో.
ఓకే, బ్లాక్ అయితే బెస్ట్ ఏమో అసలు.
బ్లాక్లో కూడా చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు, బ్లాక్లో కూడా తీసుకుంటూ ఉంటారు. క్యాబిన్తో పాటు ఎవ్రీథింగ్ బ్లాక్ లైన్ తీసుకుంటారు.
మొత్తం బ్లాక్ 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 హాయిగా ఉంటుందేమో.
ప్లెయిన్ డోర్స్లో కూడా ఇట్లా తీసుకుంటా ఉంటారు.
ఓకే,
పౌడర్ కోటెడ్ ఇది. నెక్స్ట్ ఇది వుడెన్ ఫినిష్. చూడడానికి వుడ్ అనుకుంటారు కానీ మొత్తం వుడెన్ ఫినిష్లో వస్తుంది.
ఓ లిఫ్ట్లో కూడా
టెక్స్చర్ కూడా డిఫరెంట్ ఉంటుంది చూడండి.
అసలు లిఫ్ట్లో వుడెన్ లిఫ్ట్స్ చూసిన గుర్తు కూడా రావట్లేదు ఎక్కడ.
మనం చేస్తాం లోపల వుడెన్ ఫినిష్ కూడా మనం చేసి.
అచ్చా అచ్చా అచ్చా, నైస్.
ఇవన్నీ semi automatic doors, SS doors ఇవి. మీరు ఇందాక అడిగారు కదా semi automatic doors, swing doors అని అంటారు. లోపల గేట్ వస్తుంది మనకి, బయట డోర్స్ వస్తాయి అన్నమాట. Big vision doors, small vision doors, half vision doors. వీటిలో కూడా handles ఇట్లా different different handles ఇస్తారు.
So depending upon the visibility different different names అనమాట. ఓకే,
హ్యాండిల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. దానికి కూడా మనం గోద్రేజ్ లాక్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
లిఫ్ట్ కూడా లాకా?
మనకి హ్యాండిల్ కూడా డోర్ కూడా గోద్రేజ్ లాక్ ఇస్తాం అన్నమాట. వాళ్ళు లాక్ చేసేసుకోవచ్చు లిఫ్ట్ అన్నట్టు.
అచ్చా, Got it,
So out side door వస్తుంది, లోపల క్యాబిన్ గేట్ వస్తుంది, బయట లాక్ చేసుకోవచ్చు అన్నమాట.
పర్ఫెక్ట్. సో అటు పక్క సెక్యూరిటీ, ఇంకొక పక్క లుక్, ఇంకొక పక్క కన్వీనియన్స్, అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. పర్ఫెక్ట్.